ఈ రోజు ఎంతో శక్తివంతమైన రోజు. గురు పౌర్ణమి నుండి కుంభరాశి వారి జాతకంలో మార్పులు, వీరి జీవితం ఊహించని విధంగా మారబోతూ ఉంది. ఈరోజు శక్తివంతమైన గురు పౌర్ణమి నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారండి. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కలుగుతాయండి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి ఎంతగానో మేలు చేస్తాయి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. ఈ రోజు శక్తివంతమైన గురు పౌర్ణమి నుండి కూడా కుంభరాశి వారి జీవితం అయితే ఊహించని విధంగా మారబోతూ ఉంది. అనుకూలమైనటువంటి సమయం అయితే ఉంటుందండి. తోటి వారి సహకారాలు అయితే అందుతాయి. మీ బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలు పొందుతారు. ప్రయాణాలు ఫలిస్తాయి. గణపతి ఆరాధన చేస్తే మేలు. బుద్ధి బలంతో ముందుకు సాగండి. ప్రారంభించబోయే పనులలో ఊహించిన ఫలితాలైతే వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలు తగ్గుతాయి. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. అవసరానికి తోటివారి సాయం మీకు అందుతుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అయితే అవసరం. మొహమాటంతో ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. పరిచయం లేని వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశాన్ని చేజారనియ్యకుండా చూసుకోవాలి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు మీకు చాలా గొప్ప భవిష్యత్తునిస్తాయండి. నవగ్రహ ఆరాధన చాలా మంచి ఫలితాలను మీకు అందిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే మీ జీవితంలో కనపడుతుంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే వీరు ఇప్పటి వరకు కూడా వీరు ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో వీరికి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కుటుంబ వారిగా కూడా ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. మీ యొక్క జీవిత భాగస్వామికి ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం కూడా లభించవచ్చు. సంతానం కోసం ఎదురు చూసే వారికి ఈ నెలలో ఆశించిన ఫలితం దక్కుతుంది. మీ యొక్క సంబంధం లేదా ప్రేమలో సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఈ సమయంలో ముగిస్తాయి.
మీ జీవిత భాగస్వామితో మీకు చాలా మంచి సమయమే కనిపిస్తూ ఉంది. ఆరోగ్య వారీగా కూడా ఈ సమయం మీకు ఆరోగ్య సమస్యల నుండి కోలుకునే అవకాశాలను ఇస్తుంది. మరియు పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏవి కూడా సూచించవు. రాహు గోచరం అనుకూలంగా లేదు కనుక తీసుకునే ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్త అనేది అవసరం. విషాహారం కారణంగా ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారులు మిశ్రమ ఫలితాలని చూస్తారు. అంతేకాకుండా మీ యొక్క భాగస్వామి పైన ఎక్కువగా మీరు ఆధారపడవద్దు, ఎందుకంటే ఇది ఆదాయంలో నష్టానికి కూడా దారి తీయవచ్చు. కొత్త పెట్టుబడులు మరియు వ్యాపార ఒప్పందాలకు ఇది మంచి సమయం అయితే కాదు. విద్యార్థులకు ముఖ్యంగా ఈ మంచి సమయం అయితే ఉంటుందండి. వారు వారి యొక్క పరీక్షలు మరియు చదువులో కూడా చాలా చక్కగా రాణిస్తారు. పోటీ పరీక్షలు రాసేవారికి అద్భుతమైన విజయం కూడా ఉంటుంది. ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అనుకూల ఫలితాలు అయితే వీరి జీవితంలో ఈ సమయంలో అయితే లభించబోతూ ఉన్నాయి. చూసారు కదండి ఈ కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు, వీరి జీవితంలో కలగబోయే మార్పులు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. వీరి హస్తవాసి మంచిదని పేరు కూడా వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయము చేయడం వలన మరొక వర్గము వీరికి దూరం అవుతారు. పై స్థాయి క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఎదురవుతాయండి. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలలో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవంను గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వమును కూడా వీరు తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారిని వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. ఈ రాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అయినప్పటికీ తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను అయితే వీరు ఏర్పరచుకుంటారు. తమపైన ఆధిపత్య ధోరణిని వీరు అసలు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికి అయినా సరే వీరు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వంటివి వచ్చే అవకాశాలు ఉంటాయండి. కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిక్కులు కలిసి వస్తాయి. ఏ దిక్కు కూడా వీరికి దోషమైనది అయితే కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణము, రాజరాజేశ్వరి అష్టక పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పువ్వులతో చేసే పూజ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది.
ఈ రాశికి చెందినటువంటి వారు వృత్తి, ఉద్యోగాల, వ్యాపారాల యందు విజయవంతులుగా ఉంటారండి. వీరి యొక్క జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండడం చేత అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వైజ్ఞానిక తదితర రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తిలోనూ రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని వీరు సాధించుకుని అందరి దృష్టిని కూడా ఆకర్షించగలుగుతారు. సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయాన్ని సాధించగలుగుతారు. ఈ కుంభరాశికి చెందిన వారు అత్యంత కాముకులుగా ఉంటారు. వీరి పట్ల ఇతరులు అత్యంత ప్రేమను కలిగి ఉండేటట్లుగా వీరి యొక్క ప్రవర్తన కూడా ఉంటుంది. అయితే వీరి ప్రేమ ముందు వారు తక్కువనే చెప్పాలి. కుంభరాశి వారు ప్రేమ ఊహల్లో తేలియాడుతూ ఉంటారు. అయితే వాటిని నిజం చేసుకోవడానికి చేసిన ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తారు. జాతకరీత్యా వీరు అత్యంత ఆకర్షణీయతను కూడా కలిగి ఉంటారండి. ఒక్కొక్కసారి తమ హృదయంలో తాము ప్రేమికులకు చోటిచ్చినట్లయితే అది పదిలంగా ఉంటుంది. అయితే అలాగని అది హద్దులు దాటి విపరీతానికి కూడా దారితీయదు. ఈ రాశి వారికి నవగ్రహాలు లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా ఎటువంటి కష్ట నష్టాలు కూడా ఎదురుకావు. వివాహ ప్రయత్నాలు, వ్యాపార వ్యవహారాలు కూడా తప్పకుండా లాభిస్తాయి. ఆరోగ్య సమస్యలు కూడా ఈ రాశి వారికి అంతగా అయితే ఉండవు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.